మీరు రుచికరమైన వేడి వేడి నూడిల్స్ మరియు ఫ్రైడ్ రైస్ మరియు చికెన్ పకోడీ లాంటివి తినాలనుకుంటే ఈ రీల్ అయితే సేవ్ చేసుకోండి. ఇది మరి ఎక్కడో లేదండి, మన bellampalliలోనే ఉంది. bellampalli వచ్చేసి కుమార్ ఫాస్ట్ ఫుడ్ అంటే చాలా ఫేమస్. ఇది వచ్చేసి మనకు bellampalli రోడ్ నెంబర్ వన్లో అవుతుంది. రోడ్ నెంబర్ వన్లో వచ్చేసి మనకి యూనియన్ బ్యాంక్ ఆపోజిట్ లైన్లో అవుతుంది. ఇక్కడ ఫ్రైడ్ రైస్ చేస్తున్న అతని పేరు వచ్చేసి కుమార్ అండి. ఇతనికి వచ్చేసి ట్వంటీ ఇయర్స్ పైన ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు కాంగ్రెస్ ఆఫీస్ పక్కకే అవుతుంది. నాకు ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వచ్చేసి పర్సనల్గా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్గా అయితే తెలుసు. ఇక్కడ వచ్చేసి చాలా క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. పర్సనల్గా అయితే నేను చెప్తున్నాను, మీరు ఒకసారి వెళ్ళి తినైతే చూడండి. ఒకప్పుడు ఫ్రైడ్ రైస్ బండ్లు అంటే మనకు నైట్ మాత్రమే కనిపించేటి, ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే జనాలు కూడా చూడొచ్చు ఎంతమంది అయితే వచ్చారు. ఇలాగే క్రౌడ్ ఉంటుందండి ఇక్కడ వచ్చేసి. అండ్ ఇంతలోపే ఒక నేను నూడిల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. నూడిల్స్ అయితే వచ్చేసింది. వేడి వేడి నూడిల్స్ అలా తింటే చాలా అంటే చాలా బాగుందండి. ఆ తర్వాత నూడిల్స్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. నూడిల్స్ మొత్తం కంప్లీట్ చేసుకోన్న తర్వాత వెంటనే ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఫ్రైడ్ రైస్ కూడా వేడి వేడిగా చాలా బాగుంది. ఆ చికెన్ ముక్కలు అవి ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇది కూడా చాలా అంటే చాలా టేస్ట్ అవుతుంది.
అరే ఆపరా బాబు, ఏంద్రా నువ్వు తినేది ఇంత ఘోరంగా?
ఇంతలో చికెన్ పకోడీ అయితే చేయడం స్టార్ట్ చేశారండి. మీరు చూసుకున్నట్లయితే పచ్చిమిర్చి చేశాడు, దాంట్లో జింజర్ వేసాడు, కారం, పసుపు, ఉప్పు అన్నీ అయితే వేసి మంచిగా కలియబెట్టి ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చిన జింజర్ పేస్ట్ అయితే వేసాడు. తర్వాత వచ్చేసి మనకు చికెన్ వేసాడండి, ఇంట్లో తయారు చేసుకొచ్చిన చికెన్. అండ్ చాలా టేస్ట్ ఉంటుందండి చికెన్ పకోడీ ఇక్కడ వచ్చేసి. మీరైతే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తున్నా, నోట్ చేసుకోండి. Bellampalli road number one, Congress office పక్కకైతే ఉంటుంది. నేను చూసిన కాడికైతే రెగ్యులర్గా తినే వాళ్ళు ఉంటారండి ఇతని దగ్గర. ఇక్కడ క్రౌడ్ చూసుకున్నట్లయితే కూడా చాలా మంది ఉంటారు. మీరు చూసుకోవచ్చు ఇక్కడ పిల్లలందరూ ఏ విధంగా తింటున్నారు. ఇక్కడ కూర్చోడానికి జాగా సరిపోక వెనుకున్న ఆటోలో కూర్చొని కూడా తింటున్నారు. సో అంత క్రౌడ్ ఉంటుందండి. అండ్ నైట్ వచ్చేసి మనకు ఎయిట్ తర్వాత అయితే ఇక్కడ ఫ్రైడ్ రైస్ అవైలబుల్గా ఉంటుందండి. అప్పట్లోపు మొత్తం ఖాళీ అయిపోతుంది. సో ఇంతలోపే నేను చికెన్ పకోడీ అయితే చేసుకున్నాను. చికెన్ పకోడీ టేస్ట్ అయితే చేస్తున్నాను, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి.